ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోరాడిన ఎంపీలు ఆత్మీయంగా కలుసుకున్నారు. మినిస్టర్స్ క్వార్టర్స్లోని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగిన గెట్ టుగెదర్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా దీప్దాస్ మున్షి హాజరయ్యారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ స్మృతులను అప్పటి ఎంపీలంతా నెమరు వేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులుగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పార్లమెంటు లోపల బయట చేసిన తమ పోరాట స్మృతులను ఏఐసిసి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షికి వివరించారు. రాష్ట్రంలో ఉద్యమ పరిస్థితులు, పొలిటికల్ పార్టీ ప్రజెంటర్లు, ఉమ్మడి ఏపీలోని లీడర్ల ఒత్తిడి వంటి అంశాలన్నింటిపై చర్చించారు. ఒకే పార్టీలో రెండు వేర్వేరు అభిప్రాయాలపై హైకమాండ్ వ్యవహరించిన తీరు, రాష్ట్రం కోసం సోనియా గాంధీపై తెచ్చిన ఒత్తిడి వంటివన్నీ మాజీ ఎంపీలు వివరించారు. రాష్ట్రాన్ని సాధించే వరకు ఎంపీలు పోరాడిన విధానాన్ని వెల్లడించారు. ఆ తర్వాత మాజీ ఎంపీలకు దీప్దాస్ మున్షి సన్మానాలు చేశారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదేనని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపు సాంకేతికంగా మాత్రమేనని వ్యాఖ్యానించారు. అదేవిధంగా బీఆర్ఎస్ మాదిరిగా కాంగ్రెస్ తప్పుడు పద్ధతులు, ఫిరాయింపులకు పాల్పడలేదన్నారు. రాబోయే రోజుల్లో ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్ పార్టీదే ఉంటుందని మంత్రి జూపల్లి అన్నారు.
రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోజున మహబూబ్నగర్ జిల్లా అవిభక్త మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి శాసన మండలి ఎన్నికల్లో గెలుపొందినటువంటి నవీన్ కుమార్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఎన్నికల్లో సాంకేతికంగా బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గారు ఎన్నిక అయినా కూడా నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఎట్లా అంటే మొత్తం అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీ స్థానాలు అంటే టోటల్ ఓటర్సు పద్నాలుగు వందల ముప్పై ఏడు. ఇందులో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన పోటీ చేసి గెలిచినటువంటి వాళ్ళు తొమ్మిది వందల ఇరవై మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి చేయి గుర్తు పైన గెలిచినటువంటి అభ్యర్థులు మూడు వందల నలభై మంది. అంటే వ్యత్యాసం సుమారుగా ఆరు వందలు ఉండింది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr అరెస్టు కాక తప్పదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అన్ని నిజాలు బయటపడతాయన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. harishrao దొంగచాటుగా అమెరికా వెళ్లి వచ్చారని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రభాకర్ రావును కలవడానికి హరీష్ అమెరికా వెళ్లారని తెలిపారు. ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్లాల్సిన అవసరం harishrao కు ఏమొచ్చిందని మంత్రి ప్రశ్నించారు.
ఫామ్ హౌస్లో కూర్చున్నాం. అందరు అందరూ ఏమనుకుంటున్నారు అంటే ఏదో పని చేసుకుంటుండే, ఆయనకు ఉన్న అలవాట్లు అలవాటే కదా, ఇక ఇట్లా కూర్చొని ఏం చేసుకుంటున్నాం అనుకున్నాం మేము.
ప్రగతి భవన్లో ఎవరిని విజిటర్స్ కలవని అంటే ఏమో అనుకున్నాం. ఆయన కూర్చొని వీళ్ళని పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేసి తెలంగాణ అంటే నవ్వుల పాలు చేసి తన సొంత కూతురు ఇవాళ తీహార్ జైల్లో ఉన్నదంటే ఎక్కడైనా పోయి మాకు రేపు ఢిల్లీకి పోయి ఏదైనా సెంట్రల్ మినిస్టర్ దగ్గర పని ఉంది, మాది తెలంగాణ మినిస్టర్ అని చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడే స్థాయికి తీసుకొచ్చిన kcr నువ్వు తెలంగాణని. టెలిఫోన్ ట్యాపింగ్ ఏంది ఇది? పొద్దున్న ముఖ్యమంత్రి ఎవడన్నా చేస్తాడా? నువ్వు ఇన్ని మంచి పథకాలు చేస్తే పబ్లిక్లో పోయి ఓట్లు అడగాలి, ఓట్లు తెచ్చుకోవాలి. ఈ ట్యాపింగ్లతోనే ఎందుకు, వ్యాపారస్తులతోనేంది? రేపు మాప ప్రభాకరరావు వస్తున్నాడు, ఆయన కూడా అప్రూవర్గా మారిపోతున్నాడు. మొత్తం kcr చెప్పింది కాబట్టి నేను చేస్తున్నా, నేను నా కొడుకు కూడా జైల్లోకి పోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపెట్టె దొరకక అమాయకుల్ని చంపిన వ్యక్తి హరీష్ రావుని అమెరికాకు పంపించిండు. ఎన్నడు పంపించిండు? ట్వంటీ సిక్స్త్ మే రోజు Emirates flight E K five twenty five five two five flight number four thirty five A M departure అవుతుంది hyderabad లో ట్వంటీ సిక్స్త్ మేకు. మళ్ళీ hyderabad రిటర్న్ ఎప్పుడు వచ్చిండు? వయా వయా ముంబైకి వెళ్ళి నిన్న పొద్దున సెవెన్ థర్టీ ఏఎంకు నిన్న hyderabad లో దిగిండు. చికాగో పక్కకు అక్కడనో కొలరాడో చికాగో అక్కడికంటే తిరుగుతున్నా దొంగ, టెలిఫోన్ దొంగ, ఊరు మన ట్యాపింగ్ దొంగ ప్రభాకర్. ఆయన దగ్గర పోయి మాట్లాడి నువ్వు ఇప్పుడంతలా రాకు, రాష్ట్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీ రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి రాసి మేము నెల రోజులు అయింది, మేము రాసి మా ప్రభుత్వం రాసి నెల అయింది. రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలంటే సిబిఐ పర్మిషన్ కావాలి, సిబిఐ పర్మిషన్ రా రాలే, దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల ఈయన హరీష్ రావుని దొంగచాటుగా మీకు ఎవరికైనా తెలుసా అమెరికా పోయినట్టు harishrao?
మంత్రి కోమటిరెడ్డి చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి harishrao కౌంటర్ ఇచ్చారు. ట్యాపింగ్ కేసులో నిందితుడైన ప్రభాకర్ రావు అమెరికాలో ఉండడాన్ని, ఆయన్ను కలిసేందుకు harishrao వెళ్లారని మంత్రి కోమటిరెడ్డి చేసిన ఆరోపణలను ఆయన ఖండించారు. తన కుటుంబ సభ్యులతో కలిసే విదేశాలకు వెళ్లారని స్పష్టం చేశారు. ఎక్కడికి వెళ్లాను, ఏ హోటల్లో ఉన్నాననే వివరాలు కూడా ఇస్తానని చెప్పారు. తాను అమెరికాలో ప్రభాకర్ రావును కలిసినట్టుగా రుజువు చేస్తే అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాస్తానని harishrao సవాల్ విసిరారు. కోమటిరెడ్డి తన దగ్గర ఉన్న ఆధారాలతో చర్చకు రావాలన్నారు. లేకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు. డేట్, టైం కోమటిరెడ్డి చెప్పాలని, నేను రెడీగా ఉన్నా, పాస్పోర్ట్తో సహా చర్చకు వస్తానని స్పష్టం చేశారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని బీఆర్ఎస్ అధినేత kcr అమరుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన అమరుడు కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబాన్ని ఆయన నందినగర్లో తన ఇంటికి పిలిపించుకొని వారితో కలిసి భోజనం చేశారు. కిష్టయ్య ప్రాణత్యాగంతో కుటుంబం పెద్దను కోల్పోయిన కుటుంబానికి తాను అండగా ఉంటానని వారికి భరోసానిచ్చారు. ఎంబీబీఎస్ పూర్తి చేసిన కిష్టయ్య కూతురు ప్రస్తుతం పీజీ చేస్తుంది. ఈ మేరకు మెడికల్ కాలేజీలో కట్టాల్సిన ఫీజు కోసం కావాల్సిన ఇరవై నాలుగు లక్షల రూపాయల చెక్కును కిష్టయ్య కుటుంబానికి kcr అందజేశారు. అనంతరం వారితో కలిసి భోజనం చేశారు. అమ్మను కష్టపెట్టకుండా చూసుకోవాలంటూ కిష్టయ్య పిల్లలకు kcr సూచించారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను అమలు చేయాలని నేషనలిస్ట్ రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ జాదవ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పార్టీ hyderabad జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షుడిగా ఎజాజ్ బాయ్ని, మహిళా విభాగం అధ్యక్షురాలిగా అంజుమ్ బేగంను నియమించి నియామక పత్రాలను అందించారు. అమరుల కుటుంబాలకు న్యాయం చేయాలని, కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని సునీల్ జాదవ్ కోరారు. అమరుల కుటుంబాలకు న్యాయం చేయకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తే సహించేది లేదన్నారు. పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. రాష్ట్రంలో తమ పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే అన్ని ఎన్నికలు ghmc, స్థానిక సంస్థలు, జెడ్పీటీసీల్లో పోటీ చేస్తామని తెలిపారు. అనంతరం ఎజాజ్ బాయ్ మాట్లాడుతూ జంట నగరాల్లో పార్టీ పటిష్టత కోసం కృషి చేసి జీహెచ్ఎంసీపై జెండాను ఎగరవేస్తామన్నారు.
గతంలో ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి ఉన్న పని చేయరా నాయనా అని రాజా అధికారం ఇస్తే ఇక్కడ ప్రజలని అయోమయం చేసుకుంటూ సమయము కాలయాపన చేసుకుంటూ revanthreddy గారు మరి prajapalana లో చెప్పినట్టు మాటలు ఆరు గ్యారెంటీలు మర్చిపోయి లోగోలు మారుస్తా అంటారు. మరి తెలంగాణ గీతాన్ని గత పది సంవత్సరాల నుంచి ఆదరించేటటువంటి గీతాన్ని మారుస్తున్నారు. అరే నాయనా revanthreddy, ఫస్ట్ ప్రజల బతుకుని మార్చు అయ్యా. మీకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమి తరపు నుంచి నేను ఒకటే సవాల్ ఇస్తుతా ఉన్నా, revanthreddy, ఈ రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు నా ఎన్నో మంది నా ఒక తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల అమరులు అయినారు. వాళ్ళ ఒక కుటుంబాన్ని ఇప్పటికీ కూడా వాళ్లకు సరైన న్యాయం జరగలేదు. ఎన్ని ఆటపాటలతో, ఎన్ని న్యాయ పోరాటాలతో, ఎన్ని కష్టాలతో ఏర్పడినటువంటి తెలంగాణలో మీకు వాళ్ళకు నువ్వు చేస్తున్నట్టు ఏమి అవి మార్చు, నువ్వు లోగోను మార్చుకుంటా సమయం వృధా చేయకుండా నువ్వు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చు నాయన అని అలా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాడు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో అన్ని కార్యకర్తలు గట్టిగా అడగడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. నాయన revanthreddy, ఇచ్చిన హామీని నెరవేర్చు మరియు తెలంగాణ అమరవీరులు అయినటువంటి వాళ్ళ కుటుంబాన్ని నువ్వు ఆదుకో. వాళ్ళ ఒక కుటుంబానికి ఒక్కొక్క కుటుంబంకి ఒక్కొక్క ఉద్యోగాలు ఇవ్వు. ఇప్పుడైనా నువ్వు.
ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు శత జయంతి వేడుకలు తెలంగాణ సారస్వత పరిషత్తులో ఘనంగా నిర్వహించారు. కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటిన మహనీయుడు ఎన్టీ రామారావు అని మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి అన్నారు. ఆయన నటనతో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుని చిరస్థాయిగా ప్రజల గుండెల్లోనే నిలిచిపోయారని కొనియాడారు. వివిధ ఇన్స్టిట్యూట్లకు చెందిన విద్యార్థులు ప్రత్యేక ఆటపాటలతో ఆకట్టుకున్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ప్రదర్శనతో పాటు శాస్త్రీయ సంగీతం, భరతనాట్యం, కూచిపూడి, కథక్ వంటి శాస్త్రీయ నృత్యాలతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేశారు. అనంతరం పలువురికి ఎన్టీఆర్ విశిష్ట పురస్కారాలు ప్రదానం చేసి అభినందించారు. ఇంటీరియర్ డిజైనింగ్లో అసాధారణ ప్రతిభావంతులను గుర్తించి గౌరవించేందుకు Indian Institute of Interior Designers Hyderabad regional chapter గత కొన్నేళ్లుగా నిర్వహిస్తున్న ఎక్స్టెన్స్ అవార్డుల కార్యక్రమం బంజారాహిల్స్లో జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ఇంటీరియర్ డిజైనింగ్లో అద్భుతాలను సృష్టించిన నిపుణులకు పద్నాలుగు విభాగాల్లో అవార్డులు అందజేశారు. ఇంటీరియర్ డిజైనింగ్ రంగానికి అసాధారణ తోడ్పాటును అందించినందుకు అపర్ణ బిదార్కర్, సుప్రజారావులను ప్రత్యేకంగా సత్కరించారు. ఎంతోమంది డిజైనర్లకు ఈ అవార్డులు తోడ్పడుతున్నాయన్నారు ఐఐఐడి ఎన్ఆర్సీ చైర్మన్ పల్లవి అంచూరి. ముఖ్య అతిథిగా KIMS hospital chairman, managing director doctor B Bhaskar Rao, పలువురు ఆర్కిటెక్ట్లు, డిజైనర్లు పాల్గొన్నారు.
ఒక professional body. Hyderabad is one of the center, vibrant center ఇండియాలో. టోటల్ ఇండియాలో around thirty four chapter centers ఉన్నాయి. దాంట్లో one of the biggest chapter, twenty seven years old chapter is Hyderabad. చాలా వెరైటీ ఆఫ్ ఈవెంట్స్ డిజైనర్స్ గురించి జరుగుతుంటాయి. ఇప్పుడు ఏంటంటే బేసికల్లీ మనకు hyderabad, Telangana ఇంకా Andhra Pradesh ఈ two two states designers, interior డిజైనర్స్కి రికగ్నిషన్లో ఈ అవార్డ్స్. సో మనం ఏంటంటే జనరల్గా వాళ్ళ దగ్గర నుంచి ఎంట్రీస్ తీసుకుంటాము. వాళ్ళ entries different all India level architects, designers వచ్చి చూసి వాళ్ళకి మార్క్స్ ఇస్తారు. Then ఆ జ్యూరీ చూసి బట్టి వాళ్ళకి వాళ్ళ అవార్డ్స్ ఇవ్వబోతున్నాయి. డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నారు. పల్లవి చెప్పినట్టు commercial spaces, public spaces, residential, health care, ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి. సో చూడండి, you can imagine and you can see how it is going. Thank you.
Fifteenth year I triple I D awards ఫంక్షన్కి వచ్చిన గెస్టులందరికీ, అవార్డీస్కి నా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఈరోజు ఇంటీరియర్ డిజైన్ అనే దానికి చాలా సిగ్నిఫికెన్స్గా ఉంది.
ఎందుకనంటే ఈరోజు మనం గత టూ త్రీ డెకేడ్స్ కనుక hyderabad అనేది చూస్తే hyderabad షేప్నంతా కూడా ఏ విధంగా.
ఆహార రుచులతో నగరంలోని బంజారాహిల్స్ రాడిసన్ బ్లూ వేదికగా ఏర్పాటు చేసిన the tasty of Sri Lanka food festival విశేషంగా ఆకట్టుకుంది. బ్రిటిష్ హై కమిషనర్ గారెత్ మోలీ దంపతులు ఫుడ్ ఫెస్ట్ను ప్రారంభించారు. విభిన్న ప్రాంతాల సమ్మేళనానికి ఫుడ్ ఫెస్ట్లు వారధిగా నిలుస్తాయన్నారు బ్రిటిష్ హై కమిషన్ గ్యారెత్. నగరం వేదికగా ఈ నెల తొమ్మిది వరకు శ్రీలంక డిష్లు అందుబాటులో ఉంటాయని జాన్ సుదర్శన్ బిస్వాస్ పేర్కొన్నారు. ఇందులో భాగంగా ప్రముఖ శ్రీలంకన్ చెఫ్ దేవిందర్ విజయరానాథ్ తయారు చేసిన పుట్టు మటన్ జఫ్నా బిర్యానీ, ఫిష్ అబుల్ తియల్, క్యారెట్ కషు కర్రీ, పుట్టు పరాటా, వెజ్ నాన్ వెజ్ వటలప్ప ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అందరికీ నమస్కారం. ఆ, నేను రాడిసన్ బ్లూ బంజారా హిల్స్ నుంచి అశోక్ అశోక్ షెఫ్ మాట్లాడుతున్నాను. మన దగ్గర దేవిందా ఆ, షెఫ్ ఉన్నాడు. ఇంతకుముందుకు ఇతను రాడిసన్ సేలంలో కూడా చేశాడు. సో ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు. అండ్ లాట్ చాలా చాలా వెరైటీస్ తన దగ్గర నుంచి నేను చూశాను. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి అండ్ కొత్త కొత్త ఫ్లేవర్స్ చూపిస్తున్నాడు. అండ్ ఇన్ని రోజుల నుంచి నేను శ్రీలంకన్ అంటే జస్ట్ శ్రీలంకన్ అనుకునేవాడిని. బట్ ఇప్పుడు ఇతని వల్ల కొంచెం చాలా డిఫరెంట్ ఇంకా ఇన్వాల్వ్ అయిపోయి వెరైటీ వెరైటీ డిషెస్లో చూపించాడు. సో అవి మేము చాలా ఇక్కడ ప్రజెంట్ చేయడం పడింది. సో అంద అందరికీ hyderabad ఉన్న అందరికీ నేను కోరుకుంటున్నాను, అందరూ వచ్చి ఆ, ఈ టెన్ డేస్ ప్రమోషను ఉన్నది. ఎవ్రీ డే డిన్నర్లో సెవెన్ టు లెవెన్ వరకు ప్రమోషన్ జరుగుతుంది. సో అందరికీ hyderabadలో ఉన్న వాళ్ళందరికీ నేను కోరుతున్నాను, వచ్చి ఎంజాయ్ చేయండి ఫుడ్ ఫ్లేవర్స్. శ్రీలంక పోవాల్సిన అవసరం లేదు. Food food varieties mutton mutton biryani మన hyderabad కంటే వాళ్ళది వేరియేషను జఫ్నా మటన్ బిర్యానీ అని ఉన్నది, చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉన్నది. ఆ, మళ్ళీ ఇంకో కుట్ టూనా ఫిష్తోని అండ్ తను ఒక ఫిష్ అముల్తియా అని అముల్ అముల్తియా అని తయారు చేశాడు. అది కూడా డిఫరెంట్ ఫ్లేవర్, చాలా బాగుంది. ఇంకోటి black curry, black mutton curry అని, అది కూడా చాలా డిఫరెంట్ వెరైటీ.
తెలంగాణలో పదో తరగతి సప్లిమెంటరీ పరీక్షలు ఇవాల్టి నుంచి జూన్ పదమూడవ తేదీ వరకు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష నిర్వహించనున్నారు. పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలకు యాభై ఒక వేల రెండు వందల ముప్పై మూడు మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఇందులో ముప్పై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు మంది అబ్బాయిలు, పంతొమ్మిది వేల ఆరు వందల పన్నెండు మంది అమ్మాయిలు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. నూట డెబ్బై మంది చీఫ్ సూపరింటెండెంట్, నూట డెబ్బై మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, పదమూడు వందల మంది ఇన్విజిలేటర్లు విధుల్లో ఉండనున్నారు. సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ కూడా ఇప్పటికే విడుదల చేశారు. విద్యార్థులు, ఇన్విజిలేటర్లు పరీక్షా కేంద్రాల్లోకి ఫోన్లు తీసుకురాకూడదు. విద్యార్థులు నిర్ణీత సమయంలో పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలని సూచించారు.
నగరంలో గత కొన్ని రోజుల నుండి బైక్ రేసింగ్తో బైక్ రైడర్లు ప్రజలను హడలెత్తిస్తున్నారు. ఈ నేపథ్యంలో బైక్ రేసింగ్పై రాయదుర్గం పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. T Hub, I T C Kohinoor, Knowledge Park area, అదేవిధంగా సాత్వా బిల్డింగ్, my home, భుజా ప్రాంతాల్లో బైక్ రైడర్లు ఎక్కువగా బైక్ రేసింగ్కు పాల్పడుతుంటారు. దీంతో ప్రజలకు ఇబ్బంది కలిగించేలా వ్యవహరిస్తున్న బైక్ రైడర్లపై పోలీసులు నిఘా పెంచారు. ఈ నేపథ్యంలోనే బైక్ రేసింగ్కు పాల్పడుతున్న యాభై బైకులు స్వాధీనం చేసుకుని ఆర్డీఏ అధికారులకు అప్పగించారు. అనంతరం వారిపై మూడు వందల ముప్పై ఆరు, మూడు వందల ముప్పై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న రాయదుర్గం పోలీసులు. తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ghmc ప్రధాన కార్యాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mayor gadwalvijayalaxmi, కమిషనర్ రొనాల్డ్ రోస్లతో కలిసి mayor జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమంలో ఎందరో తమ ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడి అసూలు బాసిన వారందరికీ ఈ వేడుకల సందర్భంగా mayor నివాళులర్పించారు. ghmc లో ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నగర అభివృద్ధికి అందరూ భాగస్వాములు కావాలని, సమష్టి కృషితో అంకిత భావంతో పనిచేద్దామని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా పోరాటం చేయడం మూలంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రాష్ట్రం ఏర్పడిందని mayor విజయలక్ష్మి అన్నారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు, స్వతంత్ర సమర యోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, కార్పొరేటర్లకు, ఇతర ప్రజా ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన డిప్యూటీ mayor శ్రీమతి శ్రీలత రెడ్డి గారికి, కమిషనర్ శ్రీ రొనాల్డ్ రాస్ గారికి, ఆయా విభాగాల ఉన్నతాధికారులకు, ఉద్యోగులకు, మీడియా మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ఆవిర్భవించి పది సం వసంతాలు పూర్తి చేసుకుని పదకొండు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వికారాబాద్ జిల్లా పరిషత్ కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం తెలుగు అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు. తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అనంతరం అనంతగిరి పద్మనాభస్వామి ఆలయంలో సునీతా మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈరోజు మహిషాపట్నంలోని ప్రాంతీయ హాస్పిటల్ మండల ప్రజా పరిషత్ ఆఫీసు నందు తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు రామారావు పటేల్ గారు పాల్గొన్నారు. ఎన్నో అవమానాలను, అసమానతలను అంతం చేస్తూ ఆత్మగౌరవ ఉద్యమమే ఊపిరిగా అరవై ఏళ్ల కల సాకారం కావడంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర సాధనలో ఎందరో అసువులు బాసిన అమరులను స్మరిస్తూ ఈ వేడుకలను నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. బీఆర్ఎస్ పాలనలో తమ బతుకులు పెనం మీద ఉంటే కాంగ్రెస్ పాలనలో పొయ్యిలో జారిపడినట్లయిందని ముక్తకంఠంతో ప్రజల ఆవేదనను వ్యక్తం చేస్తున్నారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandisanjay పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకల వేళ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అమరుల బలిదానాలతో ప్రజలంతా కలిసికట్టుగా పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఉద్యమించిన కవులు, కళాకారులు, విద్యార్థులు, ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలు ప్రత్యేకంగా అభినందనలు చెబుతున్నారు. అదేవిధంగా పార్లమెంట్ లోపల బయట రాష్ట్ర సాధనలో బీజేపీ పాత్ర అత్యంత కీలక పాత్ర పోషించిందన్నారు. నాటి అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలోనే బీజేపీ జాతీయ నాయకత్వం రాష్ట్ర ఏర్పాటుకు మద్దతునిస్తూ తీర్మానం చేస్తే పార్లమెంట్లో బిల్లును అడ్డుకునేందుకు కొందరు ఎంపీలు పెప్పర్ స్ప్రే చల్లి గొడవలకు దిగితే వాటిని సహిస్తూ నిలబడి బిల్లును ఆమోదించిన మహానేత సుష్మా స్వరాజ్ను నేడు మనమంతా స్మరించకుండా ఉండలేమని గుర్తు చేశారు.